Praise the Lord. ఈరోజు వాక్యాంశము జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేనో వచనం, మీకు అపాయము సంభవింపదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఎలా ధైర్యపరుస్తున్నారు అనే విషయం మనం చూద్దాం. మీకు అపాయము సంభవింపదు అని ప్రభు చెప్తే అది ఎంతగానో సంతోషించదగిన విషయమే కదా. అపాయము రాకుండా మనకు చక్కగా దేవుడు సహాయం చేస్తాడు. అనగా ఏ ప్రమాదము మన దరి చేరకుండా ప్రభు తోడుగా ఉంటాడని అర్థం. అయితే వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు మాటి మాటికి అపాయంలో పడిపోతున్నావా? మాటి మాటికి భయం నీలో ప్రవేశిస్తూ ఉందా? మరి నిన్ను కూల్చివేసే అపాయాలు మరి ఏదైనా సరే సైతాన్ని నీ వైపు తీసుకొస్తున్నాడా? నిన్ను నశింపజేసే అపాయాల నుండి మరి నిన్ను ఎవరు తప్పించలేకపోతున్నారా? ప్రతిసారి వస్తున్న అపాయం గురించి మరి ఈ విధంగా నువ్వు భయపడుతూ ఉన్నావేమో. ఏది ఏమైనా సరే ఇప్పుడు చెప్పిన వాటిలో ఏ విషయంలో అయినా సరే నువ్వు భయపడుతుంటే అస్సలు భయపడకు. సర్వశక్తులైన మంతుడైన ప్రభు నీతో ఉన్నాడు. అంతేకాదు ఆయన చెప్తున్నాడు కదా, మీకు అపాయము సంభవింపదు. ప్రభు నీ జీవితంలో లేని రోజున నీకు అపాయం వస్తుంది, కానీ ప్రభు నీతోనే ఉన్నాడు కాబట్టి, ఆయన నీ జీవితంలో ఉన్నాడు కాబట్టి నీకు అపాయం ఎంత మాత్రం కూడా సంభవించదు. ప్రభు మాట అంటే మాట కదా, ఆయన మాట్లాడాడంటే మరి మాట అంటే మాటే. కాబట్టి మరి నువ్వెంత మాత్రం భయపడకుండా అపాయములు అనేక రీతులుగా అనేక మంది మనుషుల ద్వారా నీ మీదకి రావచ్చు, కానీ నీవైతే ఎంత మాత్రం భయపడద్దు. మరి ధైర్యం కలిగి నివసించు. అంతేకాకుండా మరి సత్ప్రవర్తన, ఏదైతే సత్ప్రవర్తన కలిగిన జీవితం ఉందో అటువంటి జీవితాన్ని నువ్వు జీవించు. నువ్వు నమ్మకంగా జీవించినప్పుడు ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నీ నమ్మకం నీ దేవుడు నిన్ను ప్రతిసారి కూడా మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేయడు, ప్రతిసారి అపాయం నుంచి కాపాడతాడు. నిన్ను రక్షించడానికి సమర్థుడైన దేవుడు యేసు మాత్రమే అని నువ్వు గమనించు. లేఖనాల్లో గమనిస్తే ఇశ్రాయేలీలు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనకు ఆయనను వెంబడించట్ల మరి వలన దేవుడు వారిని ప్రతి అపాయం నుంచి తప్పిస్తూ వస్తున్నాడు. ప్రవక్త అయిన జెఫన్యా తెలియజేస్తూ ఈ మాట అంటున్నాడు. ఆ మరి మరి ఏదైతే మరి వాక్యం ఉందో దాని గురించి ఆయన మాట్లాడుతున్నాడు కదా. అలనాటి ఇశ్రాయేలుతోనే కాదు కానీ ఈరోజు మనందరితో కూడా దేవుడు చెప్తున్న మాట ఇదే కదా. ఆయన అంటున్నాడు, మరి మీకు ఏ అపాయము సంభవింపదని. కాబట్టి మిత్రమా, నీవు నీ దేవునిలో నువ్వు మరి వంద శాతం విశ్వాసం ఉంచితే ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆయన వెంబడించే వ్యక్తిగా నీవు ఉంటే నిన్ను కూడా మరి దేవుడు ప్రతి అవకాశం నుండి మరి ప్రతి అపాయం నుండి కాపాడతాడు. ఇంకా నిన్ను మరి చక్కగా మరి అన్ని విషయాల్లో కూడా సహాయం చేస్తాడు, నీకు తోడుగా ఉంటాడు, నీ భద్రత కల్పిస్తాడు. వంద శాతం విశ్వాసం నువ్వు దేవునిలో ఉంచి నీ ఆత్మ జీవితంలో ముందుకు సాగు. ఏ అపాయము నీకు రాకుండా, ఏ అపాయము నీకు సంభవించకుండా ప్రభు చూసుకుంటాడు. ఆమేన్.